హాయ్ ఫ్రెండ్స్, అండ్ నేను ప్రజెంట్ అయితే ఇప్పుడు వర్క్లో అయితే ఉన్నాను. అంటే ఈరోజు ఏంటంటే నేను ట్రిప్కి అయితే వెళ్తున్నాను. సో ట్రిప్ మొత్తం ఒక పన్నెండు రోజులు అయితే ప్లాన్ చేశాను. సో ఇది ఎక్కడ మొదలయ్యి ఎక్కడ ఎండ్ అవుద్దో అనేది నాకు క్లియర్గా అయితే తెలియదు. డే వన్ నేను నెల్లూరు నుంచి అయితే బయలుదేరుతున్నాను. వీడియోస్ ఏంటంటే నేను ఒక ఈ ట్రిప్ని ఒక సిరీస్ వైజ్గా చేసుకుంటూ వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. అంటే ఆ రోజు ఏం జరిగింది, ఆ రోజు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాను, ఎంత ఖర్చు అవుతుంది, ఎలా ప్లాన్ చేస్తున్నాను, ఎలా అని ఒక వీడియో అయితే చేస్తాను. రోజుకు ఒక వీడియో. సో పన్నెండు రోజులు పన్నెండు వీడియోలు అయితే వస్తుంది. సో ఆ రోజు ఖర్చు ఎంత అవుతుంది అనేది మొత్తం డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాను. మీకు కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది, నాకు కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. సో ఈ ఇప్పుడు ఇది వీడియో రికార్డ్ చేసేది అయితే రెండు వేల ఇరవై ఐదు ఈ ట్రిప్ కూడా. సో మీరు రెండు వేల ఇరవై ఆరు, రెండు వేల ఇరవై ఏడు అలా చూసుకుంటూ వెళ్ళినా కూడా ఖర్చులు కొంచెం పెరిగే ఛాన్స్ అయితే ఉంది. సో ఈ ట్రిప్ వచ్చేసి మొత్తం సోలో ట్రిప్ అనమాట. నేను ఒక్కనే అయితే వెళ్తున్నాను. సో ఒక్కడికి ఎంత ఖర్చు అవుతుంది అనేది మాత్రమే ఈ వీడియోలో అయితే ఉంటుంది. సో నేను ఈ జర్నీలో టిప్స్ అలాగే ట్రిక్స్, ఒక సోలోగా వెళ్ళినప్పుడు మనం ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది. సో ఇది నా సోలో ట్రిప్లో కొంచెం లాంగ్, ఎక్కువ రోజులు ఉన్న సోలో ట్రిప్ అనమాట ఇది. ఈరోజు డే వన్. ఇప్పుడు నేను వర్క్లో అయితే ఉన్నాను రాత్రి. సో నాకు తెల్లవారుజామున ఉదయాన్నే ఏడు గంటలకి ట్రైన్ అయితే ఉంది నెల్లూరు నుంచి న్యూఢిల్లీకి. ఆ ట్రైన్ వచ్చేసి కోల్కతా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్. ఈ ట్రైన్ వచ్చేసి మనకి చెన్నై, నెల్లూరు, విజయవాడ, వరంగల్, ఖమ్మం, ఇలా మంచిర్యాల ఇలా అయితే మనకి ఢిల్లీకి అయితే వెళ్తుంది. ట్రైన్ స్లీపర్ క్లాస్ టికెట్ వచ్చేసి తొమ్మిది వందల యాభై నుంచి వెయ్యి రూపాయల మధ్యలో అయితే ఉంటుంది. నెల్లూరు నుంచి మీ ఏరియా నుంచి తగ్గొచ్చు, పెరగొచ్చు. అంటే ఇదే ఏరియాలో మనకి మూడు ట్రైన్లు అయితే తిరుగుతూ ఉంటుంది. ఒకటి వచ్చేసి గ్రాండ్ ట్రంక్ ఎక్స్ప్రెస్, ఇంకోటి వచ్చేసి కేరళ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్, ఇంకోటి వచ్చేసి అండమాన్ ఒక ఎక్స్ప్రెస్ ఉంది. మూడు ట్రైన్లు అయితే తిరుగుతూ ఉంటుంది. జర్నీ టైం వచ్చేసి ఒక ముప్పై నాలుగు గంటలు అయితే ఉంటుంది. ఈ ట్రైన్ ఏంటంటే మనకి ఉదయాన్నే ఏడు గంటలకు ఎక్కితే రేపు మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట కల్లా మనల్ని ఢిల్లీలో అయితే వదిలేస్తుంది. ఇప్పుడు రాత్రి పన్నెండు గంటలు నేను వర్క్ నుంచి ఇంటికి వెళ్ళి బ్యాగ్ సర్దుకొని నీళ్ళు పోసుకొని కొంచెం ఫ్రెష్ అయ్యే లోపల మనకి ఐదైతే అయిపోయింది. నాకు ఐదు గంటలకి నేను నెల్లూరు రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నాను. ట్రైన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. కరెక్ట్గా ఏడు ముప్పై నాలుగుకి మనకి ట్రైన్ అయితే వచ్చింది. సో హడావిడిగా నా ట్రైన్ అయితే ఎక్కాను. సో నా సీట్లో వచ్చేసి ఒక ముసలావిడ అయితే పడుకొని ఉంది. ఆవిడని లేపితే నా సీటు పైన ఉంది, నువ్వు పైకి వెళ్ళి పడుకో, నాకు కాళ్ళు నొప్పులుగా ఉందని చెప్పింది. నేను రెండు నెలల క్రితమే విండో సీట్ కావాలని బుక్ చేసుకుంటే ఇప్పుడు ఇలా జరిగింది నాకు. అంటే బండ బూతులు అయితే తిట్టుకున్నాను నేను. ఎందుకంటే ఈ ముసలావిడ, పెద్దోళ్ళు, ఈ మర్యాద ఇవన్నీ పక్కన పెడితే మనం ఎందుకు బుక్ చేసుకుంటాం బ్రో రెండు నెలలకు ముందే విండో సీట్ కావాలని. సో ఎప్పుడైనా కూడా సరే మన సీట్లో మనమే కూర్చోవాలి. ఎవరైనా కూర్చున్నా మనం బలవంతంగా వాళ్ళని ఖాళీ చేయించవచ్చు. ఎలా అంటే టీసీకి చెప్పేసి వాళ్ళని ఖాళీ చేయించవచ్చు. వాళ్ళు ఖచ్చితంగా ఖాళీ చేయాలి, ఎందుకంటే అది మనం బుక్ చేసుకున్న సీటు, మన సీట్ నెంబర్, మన పేరు. సో వేరే వాళ్ళు కూర్చుంటే ముసలి వాళ్ళు కూర్చున్నారు, వాళ్ళు కూర్చున్నారు, వీళ్ళు కూర్చున్నారు అని చెప్పి వేరే దగ్గరికి వెళ్ళి కూర్చోవాల్సిన అవసరం అయితే మనకు లేదు. మన సీట్లో మనమే కూర్చోవాలి మనం. సో టీసీతో మాట్లాడి మనం బలవంతంగా కూడా ఖాళీ చేయొచ్చు. సో అంత సీన్ ఎందుకు క్రియేట్ చేయడం అని చెప్పి నేను గమ్ముగా పైకి వెళ్ళి కూర్చున్నాను. సో వదిలేయండి ఇలాంటి విషయాలని. రైల్లో బోనస్ టిప్ ఏంటంటే రైల్లో ఫుడ్ ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి. మనకి మామూలుగా ట్రైన్స్లో కూడా మనకి ఫుడ్ అనేది వస్తూ ఉంటుంది. సో ఇది అంత బాగా అయితే ఉండదు, చండాలంగా అయితే ఉంటుంది నిజం చెప్పాలంటే. సో నేను చాలాసార్లు అయితే కొనుక్కున్నాను, అంత హైజీనిక్గా అంత బాగా అయితే ఉండదు. ఆ పసుపు వేసిన చికెన్, ఆ పసుపు అన్నం అసలుకి వద్దు. అసలు ఈ రైల్లో ఫుడ్ అస్సలు వద్దు. యాభై రూపాయలు చించైనా పడేస్తాను కానీ ఈ రైల్లో మాత్రం వాళ్ళు చేసిన ఫుడ్ మాత్రం అస్సలు అయితే కొనుక్కున్నాను. రెండు, మనం ఈ యాప్లో అనేది చాలా యాప్స్ అయితే ఉంటుంది. రైల్వే ఫుడ్ ఇలా ఆర్డర్ పెట్టుకునే దానికి కొన్ని యాప్స్ అయితే ఉంటుంది. జూమ్ అని, జూప్ అని, జొమాటో అని. ఇంకా మనకి ప్లే స్టోర్లోకి వెళ్ళి రైల్వే ఫుడ్ అని సెర్చ్ చేస్తే మనకి చాలా యాప్స్ అయితే వస్తుంది, మెంబర్ ఆఫ్ యాప్స్. సో దాంట్లో రేటింగ్ ఎక్కువ ఉన్న యాప్స్ని అయితే సెలెక్ట్ చేసుకోండి ఈ ట్రైన్ ఫుడ్ అని. సో నేనైతే ఇప్పుడు రైల్వే వన్ అనే యాప్లో కొత్తగా సెంట్రల్ గవర్నమెంట్ అయితే లాంచ్ చేసింది, దీంట్లో అయితే ఫుడ్ అయితే ఆర్డర్ పెడుతున్నాను. అంటే ఏ యాప్లో అయినా, ఏ ఫుడ్కి సంబంధించి ఏ యాప్లో అయినా కూడా సరే సేమ్ ఇలాగే ఉంటుంది ప్రాసెస్. సో దీంట్లో ఏముండదు, జస్ట్ మనం ఈ యాప్ ఓపెన్ చేసుకొని దాంట్లో ఫుడ్ సెక్షన్లోకి వెళ్ళి మనం పిఎన్ఆర్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. పిఎన్ఆర్ నెంబర్ ఎంటర్ చేస్తే మనకి ఆ పిఎన్ఆర్కి సంబంధించిన స్టేషన్స్ లిస్ట్ అయితే వస్తుంది. అంటే మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాం, ఏ ఏ స్టేషన్లో ఈ బండి అనేది ఆగుద్ది అనేది మనకి లిస్ట్ వైడ్గా కిందకైతే వస్తుంది. సో ఏ టయానికి ఏ స్టేషన్లో ఆగుద్ది అనేది క్లియర్గా అయితే ఉంటుంది. సో ఇప్పుడు మీకు సాయంత్రం ఫుడ్ కావాలనుకోండి, సాయంత్రం ఈ ట్రైన్ ఏ స్టేషన్లో ఆగుద్దో ఆ స్టేషన్ సెలెక్ట్ చేసుకొని సో ఆ మెనూ అయితే వస్తుంది ఆ స్టేషన్కి సంబంధించింది. ఏంటంటే ఆ స్టేషన్ పక్కన ఇప్పుడు వరంగల్ ఉందనుకోండి, వరంగల్ పక్కన ఏ ఏ హోటల్స్ అయితే ఉంటుందో ఆ హోటల్కి ఇది కనెక్టింగ్ ఆర్డర్స్ అయితే వెళ్తుంది. సో మనం ఫుడ్ ఆర్డర్ వెళ్తే ఆ హోటల్స్ అయితే వెళ్తుంది. సో ట్రైన్ ఫుడ్ కంటే హోటల్ ఫుడ్ ఇంకా కొంచెం బెటర్. సో అందుకే నేను చెప్తున్నాను. సో మనకి ఇప్పుడు వరంగల్ స్టేషన్ మనం సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, ఆ స్టేషన్లో ఏ ఏ ఫుడ్ అయితే ఉంటుందో మనకి లిస్ట్ అయితే వస్తుంది. మనం మనకి ఏ ఫుడ్ కావాలో సెలెక్ట్ చేసుకొని పేమెంట్ అయితే చేసేయడమే. సో దీన్ని ఖచ్చితంగా అయితే వస్తుంది. వరంగల్ కరెక్ట్గా ఇప్పుడు ఆరు ఆరు గంటలకు వరంగల్కి వెళ్తుంది అనుకోండి, ఆరు గంటలకు మనకి ఫుడ్ అయితే వచ్చి డెలివరీ చేసి వెళ్ళిపోతారు. సో దీంట్లో అనుమానం పడాల్సిన విషయమే లేదు, కానీ ఫుడ్ చాలా బాగుంటుంది. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఫుడ్ ఎలా ఆర్డర్ పెట్టుకోవాలో. సో నేను ఇంకో విధంగా కూడా మీకు చేసి చూపిస్తాను. సో ఈ రికార్డులు మీరు చూస్తున్నారు కదా, ఎలాగే చేసుకోవాలి. సో ఇది పెద్ద బ్రహ్మ విద్య ఏం కాదు, ప్రతి ఒక్కరు చేసుకునేదే. సో నేను మీకు సో కొత్తగా వచ్చిన యాప్ దీంట్లో ఎలా ఉంటుంది అనేది మీకు చూపించాను. సో ఇంతే గైస్ ఈ వీడియోలో. సో ఈ రోజు కాస్ట్ వచ్చేసి మనకి ట్రైన్ టికెట్స్ అనేది ఒక వెయ్యి రూపాయలు వేసుకున్నా కూడా ఫుడ్ రెండు పూట్ల మధ్యాహ్నం అలాగే సాయంత్రం, సో రెండు కలిపి టూ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ అయితే అయింది. సో ఈ రోజు ఖర్చు వచ్చేసి పదిహేను వందలు అయితే అయింది. సో ఇది నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. సో ఏ రోజుకి ఆ రోజు ఎంత ఖర్చు అనేది అవుతుంది అనేది నేను డిస్క్రిప్షన్లో అయితే క్లియర్గా అయితే ఇస్తాను, ఒకసారి డిస్క్రిప్షన్ కూడా చూడండి. So thank you so much for watching, like and subscribe.
कृपया ध्यान दें, गाड़ी संख्या छः एक एक दो आठ बल्हारशाह वर्धा मेमू जिसे रवाना होने का।